Delhi liquor కుంభకోణంలో మార్చి 16 నుండి తిహార్ జైలు జీవితాన్ని అనుభవిస్తున్న ఎమ్మెల్సీ కవితకు మరోమారు కోర్టులో తీవ్ర నిరాశ ఎదురైంది. నేటితో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ముగియడంతో వర్చువల్గా ఈడీ అధికారులు కవితను కోర్టులో ప్రవేశపెట్టారు. దీంతో Delhi లోని Rouse Avenue Court MLC Kavithaకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించి షాక్ ఇచ్చింది. ఇప్పటికే పలుమార్లు ఆమె పెట్టుకున్న బెయిల్ అభ్యర్థనలను తిరస్కరించిన కోర్టు నేడు మళ్లీ MLC Kavitha జ్యుడిషియల్ రిమాండ్ను ఆగస్టు 13 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కేసు విచారణ కీలక దశలో ఉందని, కాబట్టి కవిత రిమాండ్ను పొడిగించాలని ఈడీ న్యాయస్థానాన్ని అభ్యర్థించడంతో ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం మళ్లీ కవిత రిమాండ్ను 14 రోజులు పొడిగిస్తూ తీర్పునిచ్చింది. ఇదిలా ఉంటే Delhi లిక్కర్ కుంభకోణంలో సిబిఐ కేసును ఎదుర్కొంటున్న MLC Kavitha కేసులో నేడు కోర్టులో సిబిఐ లిక్కర్ కేసు ఛార్జిషీటుపై విచారణ జరగాల్సి ఉండగా వర్చువల్గా కోర్టులో కవితతో పాటు ఇతర నిందితులను హాజరుపరిచారు. సిబిఐ అధికారులు సిబిఐ కేసులో MLC Kavitha A17గా ఉన్నారు. అయితే ఈ కేసులో సిబిఐ ఈ ఛార్జిషీటుపై మరోసారి విచారణను ఆగస్టు 9వ తేదీకి వాయిదా వేసింది. దీంతో సిబిఐ కేసులో కూడా ఎమ్మెల్సీ కవితకు చుక్కెదురైంది. ఇప్పటికే పలుమార్లు బెయిల్ కోసం పోరాటం చేసిన కవిత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ కోర్టులో దాఖలు చేసింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఎమ్మెల్సీ కవితకు ఈ కేసులో బెయిల్ దొరకలేదు. ఈడీ ఓవైపు, సిబిఐ మరోవైపు ఎమ్మెల్సీ కవితను టార్గెట్ చేస్తూ మూకుమ్మడిగా దాడి చేస్తుంటే కవిత ఈ కేసులను ఎదుర్కోవడానికి పోరాటం చేస్తుంది. కానీ అడుగడుగునా ఓటమి పాలవుతుంది. ఇటీవల అనారోగ్యానికి కూడా గురైన కవిత తిహార్ జైల్లో మగ్గిపోతుంది.